16వ శతాబ్దంలో యూరప్కు చెందిన స్ట్రాస్బర్గ్ అనే దేశంలో ఈ సంఘటన నిజంగా జరిగిందని మీకు తెలుసా? 1518లో స్ట్రాస్బర్గ్లో పరిస్థితి అసలేం బాగోలేదు. కరువు, వ్యాధులు, సామాజిక సంక్షోభం బాగా ఎక్కువైపోయాయి. ఆ సమయంలో ఇంకో ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ట్రోపియా అనే మహిళతో ఈ సంఘటన ప్రారంభమైంది. ట్రోపియా ఆపకుండా డ్యాన్స్ చేస్తూనే ఉంది. అందరూ చూసి ఆశ్చర్యపోయారు, కానీ పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజులకు సోఫియాతో కలిసి మరికొందరు డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. అలా ఒక నెలలోనే 400 మందికి పైగా అదే విధంగా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ శరీరం ఆగినా వాళ్ళ పాదాలు మాత్రం అసలు ఆగలేదు. ఇది ఏదో ఉందని అందరూ ప్రజలు గ్రహించారు. విరామం లేకుండా డ్యాన్స్ చేయడంతో కొంతమంది అలసిపోయి పడిపోయారు. మరికొందరు గుండెపోటుతో మరణించారు. ఈ సంఘటనతో ప్రజలు భయపడ్డారు. ఈ నాట్యం వెనుక అసలు కథ అర్థం కాక కొంతమంది మానసిక వ్యామోహం అని, మరికొందరు సామాజిక పరిస్థితుల ప్రభావం అని రకరకాలుగా అనుకున్నారు. కానీ ఇది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది.